అనగనగా రేవతిపురం అనే గ్రామంలో గోవిందయ్య అనే సావుకారు నివసిస్తూ ఉండేవాడు. గోవిందయ్య తన పెద్దలు సంపాదించిన ఆస్తిని అనుభవిస్తూ ఊరిలో అందరికీ వడ్డీకి డబ్బులు ఇస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు,
ఇదిగో వయ్యా వీరయ్యా, 50,000 వడ్డీ నెలకి 10,000. ప్రతి నెల సరిగ్గా వడ్డీ కట్టేయాలి. ఒక్కరోజు వడ్డీ కట్టడం ఆలస్యమైనా 100 రూపాయలు అదనంగా కట్టాలి. వీటన్నిటికీ నచ్చితేనే తీసుకెళ్ళి వీరయ్యా, తర్వాత నీ ఇష్టం. తెలుసయ్యా, తప్పకుండా సమయానికి వడ్డీ కట్టేస్తాను. కానీ కాస్త వడ్డీ తగ్గిస్తే మీకు పుణ్యం ఉంటుంది. అసలే పేదవాడిని, దయ చూపించండి అయ్యా. చూడు వీరయ్యా, నా వడ్డీలో ఎట్టి మార్పు ఉండదయ్యా. నీకైనా ఎవరికైనా ఒక్కటే వడ్డీ. ఆఖరికి నా సొంత అన్నదమ్ముడు వచ్చి అడిగినా నా వడ్డీలో మార్పు ఉండదయ్యా.
ఇలా గోవిందయ్య డబ్బు విషయంలో చాలా కఠినంగా ఉండేవాడు. కానీ గోవిందయ్యకు చాడీలు చెప్పే అలవాటు ఉండేది. ఈ అలవాటు ఎంతలా ఉండేది అంటే, రోజులో ఒకరిని అయినా చాడీలు చెప్పి వాళ్ళు గొడవ పడితే చూసి ఆనందించేవాడు గోవిందయ్య. అలా ఒకరోజు,
ఏరా సుబ్బయ్య, మీ అన్నయ్య పొలంలో కష్టపడుతూ ఉంటే నువ్వేమో ఖాళీగా కూర్చుని చూస్తూ ఉంటావంట. నీకు అసలు ఒళ్ళు వంగదంట కదా, నిజమేనా?
ఎవరన్నారయ్యా అలాగని? తెల్లవారనగా వెళ్ళిపోయి ఇప్పటి వరకు పొలంలో పని చేసుకుని వస్తాను.
ఏమోరా సుబ్బయ్య, మీ అన్న ఊరంతా అలానే చెప్తున్నాడు. మరి మొన్న అప్పు కోసం నా దగ్గరకు వచ్చి నీ కోసం ఇలానే బాధపడ్డాడు. నువ్వేమో ఇంతలా కష్టపడుతున్నావు, మీ అన్నేమో అలా చెప్తున్నాడు. ఏది నిజమో ఆ భగవంతుడికే తెలియాలిరా. ఉండు మరి, వెళ్ళి వస్తాను.
ఏంటి మా అన్న అంత మాట అన్నాడా? ఈ రోజు వాడో నేను తేలిపోలే.
అంటూ సుబ్బయ్య అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు.
అమ్మయ్యా, ఈ రోజుకి సుబ్బయ్యకి వాళ్ళ అన్నయ్యకి గొడవ పెట్టాను. ఈ రోజుకి ఇది చాలు, హాయిగా ఉండొచ్చు
అంటూ గోవిందయ్య తనలో తానే ఆనందపడుతూ ఇంటికి వెళ్తాడు. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు గోవిందయ్య నడుస్తూ వెళ్తుండగా ఒక ముని పడిపోవడం చూస్తాడు. అతనికి సహాయం చేయకుండా,
ఏంటయ్యా చూస్తుంటే మునిలా ఉన్నావు, నీకంటూ ఏ శక్తులు లేవా, అలా పడిపోయావు
అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కొంతసేపటికి ఊరిలో జనమంతా ఒక దగ్గర గుమిగూడి ఉండడం చూస్తాడు గోవిందయ్య.
ఏంటి అక్కడ అంతమంది ఉన్నారు, ఏమై ఉంటుంది
అని ఆలోచిస్తాడు గోవిందయ్య. ఇంతలో రత్తమ్మ అక్కడికి రావడం గమనించి ఆవిడిని ఇలా అడుగుతాడు.
ఇదిగో రత్తమ్మ, ఏంటి జనమంతా ఒక్క దగ్గరే గుమికూడారు, ఏమైంది?
అదా బాబు, ఊరిలోకి ఎవరో ముని వచ్చారంట. ఎవరో మహిమగల ముని అంట బాబు. ఆయన్ని చూడ్డానికి ఊరిలో అందరూ వచ్చారయ్యా. నేను కూడా ఇప్పుడే ఆయన్ని చూసి వస్తున్నాను.
అవునా, అంత మహిమగల మునినా మన గ్రామానికి వచ్చాడా? ఉండు, నేను వెళ్ళి చూసి వస్తా.
అని అక్కడికి వెళ్ళి చూస్తాడు గోవిందయ్య.
ఈయన ఇతడు మహిమగల మునినా? ఏంటయ్యా మీరు అందరూ చాలా అమాయకుల్లా ఉన్నారే. ఇతగాడు కొద్దిసేపటి క్రితమే నా ముందు జారి కింద పడ్డాడు. తనని తానే కాపాడుకోలేని వాడు మిమ్మల్ని ఏం కాపాడుతాడు? ఇతడు మహిమగల ముని అంటే మీరెలా నమ్ముతున్నారు? చేసిన పూజలు చాలు గాని వెళ్ళండి వెళ్ళండి. ఇదిగో దొంగ ముని, నీ నాటకాలు నా ముందు కాదు. మర్యాదగా మా గ్రామం విడిచి నీ వ్యాపారం ఇంకా ఎక్కడైనా చూసుకో, పో పో.
చూడు గోవిందయ్యా, నన్ను అందరి ముందు అవమానించి నన్ను నా మహిమను అనుమానిస్తున్నావు. ఎన్నో ఏళ్లుగా తపస్సు చేసి నేర్చుకున్న నా విద్యను వ్యాపారం అన్నావు. ఒక మనిషి నీ ముందు పడిపోతే నవ్వుకుంటూ వెళ్ళిపోయావు. వీటన్నింటికీ నీవు శిక్ష అనుభవించక తప్పదు. ఈ రోజు నుండి నీవు ఎవరిపైనైనా చాడీలు చెప్పినట్లయితే నీ తల పగిలి మరణిస్తావు. అలా కాదని చెప్పకపోయినా నిద్ర పట్టక బాధపడతావు. ఇదే నా శాపం.
అయ్యా మహానుభావ, నన్ను క్షమించండి. చాడీలు చెప్పడం అనేది నాకు వ్యసనం లాంటిది. మీరు అంత పెద్ద శిక్ష వేయకండి.
వడ్డీల రూపంలో, చాడీల రూపంలో ప్రజలకు నిద్ర లేకుండా చేశావు. ఇప్పుడు అది ఎలా ఉంటుందో నువ్వు అనుభవించు
అని చెప్పి ముని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి గోవిందయ్య చాడీలు చెప్పితే చచ్చిపోతానేమో అని చాడీలు చెప్పక ఇటు నిద్రలేక చాలా కష్టాలు పడతాడు గోవిందయ్య. ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. ఇలా కొద్ది రోజులకే గోవిందయ్య అనారోగ్యానికి గురవుతాడు. ఇది చూసిన గోవిందయ్య భార్య చాలా బాధపడుతూ ఉంటుంది.
దేవుడా, ఎన్ని పూజలు చేశానో, ఎన్ని నోములు నోచానో, నా ఐదోతనానికి ఇంత కష్టం పెట్టావు కదా తండ్రి. నా ముందే నా భర్త ఇలా నిద్ర లేక అనారోగ్యం పాలవుతుంటే ఎలా చూసి తట్టుకోగలను స్వామి? నువ్వే ఏదో ఒక దారి చూపించాలి తండ్రి.
ఊరుకోవే, నేను చేసిన దానికి ఆ దేవుడిని ఎందుకు నిందిస్తావు? నేను చేసుకున్నదే నాకు శాపమై వచ్చింది.
ఇంతలో ముని అక్కడికి వస్తాడు.
స్వామి, నా భర్త ఇలా కష్టపడుతుంటే చూడ్డానికి చాలా బాధగా ఉంది స్వామి. కావాలంటే ఆ శాపం ఏదో నాకు ఇప్పించండి స్వామి. నా భర్త ఆరోగ్యాన్ని మాత్రం బాగు చేయండి స్వామి, మీకు పుణ్యం ఉంటుంది.
అని చాలా బాధగా అడుగుతుంది రమ.
రమారమా, నీ భర్త ఎన్నో తప్పులు చేసినా ఓర్పుగా ఉన్నావు. నిరంతరం ఆ దేవుని నిన్ను నమ్ముకున్నావు. నీ భర్తకి విముక్తిని నీ ఆనందం కోసం కల్పిస్తున్నా. గోవిందయ్య, ఇకపై నీ నిద్రలేని శాపం నుండి విముక్తిని చేస్తున్నాను. కానీ దానికి బదులుగా నీవు నీ వల్ల బాధపడిన ప్రతి కుటుంబానికి ఆదుకోవాలి. వారికి నీ చేతనంత సహాయం చేయాలి. తథాస్తు.
స్వామి, చాలా సంతోషం. నాకు బుద్ధి వచ్చింది. ఇకపై ఎవరిని బాధ పెట్టను. నాకు వీలైనంత సహాయం చేస్తూ అందరితో కలిసి సంతోషంగా జీవిస్తాను స్వామి.
సరే నాయనా, శుభం.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ని ఆన్లో పెట్టించుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీ దాకా వస్తాయి.